నమస్తే, welcome to Telugu popular TV. మనతో పాటు ఉన్నారు ప్రముఖ న్యూమరాలజిస్ట్ విశ్వక్సేన్ గారు. నమస్తే సార్.
నమస్కారం అండి. ఓం శ్రీ గురుభ్యో నమః.
సార్, ఇప్పుడు న్యూ బోర్న్ బేబీస్కి ఎటువంటి పేర్లు పెట్టాలి సార్? ఇది తల్లిదండ్రులు బాగా తర్జన భర్జనలో ఉంటారు కదా, ఏ పేరు పెట్టాలి, ఏ పేరు పెట్టాలని. ఏ పేరు పెడితే ఎక్కువ కలిసి వస్తుంది సార్?
అయితే న్యూమరాలజీ ఆధారంగా పేర్లు పెట్టేటప్పుడు చాలా వరకు మిస్టేక్స్ చేస్తుంటారండి చాలామంది. అంటే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉండే ఒక రోడ్ ఏంటంటే జన్మ నక్షత్రం పాదం ఆధారంగా పెట్టాలా లేక న్యూమరాలజీ నంబర్ ఆధారంగా పెట్టాలా అని అడుగుతుంటారండి పేరెంట్స్ చాలామంది. జన్మ నక్షత్రాన్ని పరిగణలోకి తీసుకోవాలి, అదేవిధంగా న్యూమరాలజీ నంబర్ని కూడా పరిగణలోకి తీసుకోవాలి. చిన్నపిల్లలకు పేర్లు పెట్టేటప్పుడు అర్థవంతమైన పేరు, అదేవిధంగా పేర్లో పవర్ ఉండేటట్లు చూసుకోవాలి. చాలా వరకు పేర్లు పెట్టేటప్పుడు మీరు ఈ మధ్యన గమనించండి, పేర్లలో ఎటువంటి వైబ్రేషన్ ఉండదు, ప్లస్ అర్థం కూడా మీనింగ్లెస్గా ఉంటున్నాయండి పేర్లు. కొంతమంది తల్లిదండ్రులు పేర్లు పెట్టేటప్పుడు ఒరిజినల్ పేరు కంటే కూడా నిక్ నేమ్తో ఎక్కువగా పిలుస్తుంటారు. మీ పిల్లలకి మీ పేర్లు గనక సరిగా లేకపోతే ఆరోగ్యపరంగా కానివ్వండి, ఎడ్యుకేషన్ పరంగా వాళ్ళు కలిసి వచ్చే అవకాశమే లేదు. కాబట్టి కొంతమందికి పేరు పెట్టక ముందు చాలా బాగుంటారండి, కానీ ఎప్పుడైతే పేరు పెడతారో అప్పుడు హెల్త్ ప్రాబ్లమ్స్ రావడం జరుగుతుంది. రీజన్ ఏంటంటే ఆ పేరులో కొన్ని నెగిటివ్ వైబ్రేషన్స్ ఉండడమే. ఉదాహరణకు మీరు గమనించండి, వాళ్ళకు ఒక మంచి పేరుని అందించినప్పటికీ కూడాను కొంతమంది నిక్ నేమ్తో పిలుస్తుంటారండి. ఆ నిక్ నేమ్లలో చాలా వరకు నెగిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి. ఉదాహరణకి మీరు నాని కానివ్వండి, కన్నా కానివ్వండి, బిట్టు, సంజు, పండు, ఇటువంటివన్నీ నెగిటివ్ వైబ్రేషన్స్ ఉన్న పేర్లే. కాబట్టి వాళ్ళకి ఏ పేరు వస్తుందో ఆ పేరు ద్వారా పిలవండి. చిన్నప్పటి నుండి మీరు ఏ పేరుతో పిలుస్తారో వాళ్ళ సబ్కాన్షియస్ మైండ్లో ఆ వైబ్రేషన్ ఫీడ్ అవుతుంది. ఎప్పుడైతే వైబ్రేషన్ మారుతుందో జీవితంలో సెలబ్రేషన్ రావడం జరుగుతుంది. కాబట్టి పేరే చాలా ముఖ్యం. తల్లిదండ్రులు మీరు మీ పిల్లలకు ఇవ్వాల్సింది ఆస్తి కాదు, ఒక మంచి పేరును గనక అందించగలిగితే వాళ్ళే లైఫ్లో సక్సెస్ అవుతారు. ఎందుకంటే పేరులో పవర్ ఉన్నప్పుడు అది వాళ్లకు సపోర్ట్గా ఉంటుంది, లైఫ్లో ఎదగడానికి సహకరిస్తుంది. పిల్లల పేరులో వైబ్రేషన్ డౌన్ అయినప్పుడు వాళ్ళు ఎంత హార్డ్ వర్క్ చేసినా చదివిన చదువుకి గుర్తింపు రాదు.
వాళ్ళు ఏదైనా ఉద్యోగం చేయాలనుకుంటే కొన్ని రోజులు ఉద్యోగం ఉంటుంది, మళ్ళీ వేరే ఉద్యోగానికి మారుతారు. జీవితం అంతా up and downs, up and downs ఉంటుంది. కాబట్టి మీ పిల్లలకు న్యూ బోర్న్ బేబీస్కి మీరు పేర్లు నిర్ణయించేటప్పుడు ఒక మంచి న్యూమరాలజిస్ట్ ద్వారా కనుక పేర్లు నిర్ణయించగలిగితే 100% వాళ్ళు సక్సెస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కొంతమంది అమ్మాయిలకు పేర్లు పెట్టేటప్పుడు అమ్మాయి పేర్లలో జంతువులకు సంబంధించిన పేర్లు కానివ్వండి, పక్షులకు సంబంధించిన పేర్లు, అదేవిధంగా పర్వతాలకు సంబంధించిన పేర్లు, పాములకు సంబంధించిన పేర్లు పెట్టకూడదండి. ఉదాహరణకు మీరు చూడండి, వింధ్యా కానివ్వండి, అదేవిధంగా ఈ గోదావరి, కృష్ణ ఇటువంటి సరస్సుల పేర్లు కానివ్వండి, నదుల పేర్లు పెట్టకండి. హంస కానివ్వండి, నాగిని కానివ్వండి, ఇటువంటి పేర్లు పెట్టకూడదు. అదేవిధంగా చిన్నపిల్లల పేర్లలో ఈ ప్రొనాలజీ పరంగా సౌండ్ వైబ్రేషన్స్ అంటారండి. ఈ సౌండ్ వైబ్రేషన్లో మనము కొన్ని నెగిటివ్ సౌండ్స్ ఉంటాయి. కిల్ కానివ్వండి, నిల్ కానివ్వండి, వార్ కానివ్వండి, సాడ్ కానివ్వండి, ఎండ్ కానివ్వండి, ఇటువంటివి రాకుండా చూసుకోవాలి. ఎందుకంటే ఇటువంటి పేర్లు చాలా డేంజర్ అండి. ఎందుకంటే అమ్మాయిలలో కనుక అబ్బాయి పేరు సౌండ్ వైబ్రేషన్ వచ్చే పేర్లు పెట్టకండి. ఉదాహరణకి మీరు చూడండి, మనస్విని. మనస్విని అనే పేరులో MAN man అంటే మేల్ కేటగిరీకి సంబంధించిన సౌండ్ వైబ్రేషన్ ఉంది. ఇటువంటివన్నీ జాగ్రత్త చూసుకోవాలి. అదేవిధంగా అబ్బాయి పేర్లలో వచ్చేటప్పటికీ ముఖ్యంగా ఈ నిల్ అనే సౌండ్ లేకుండా చూసుకోండి. అంటే అనిల్, నిఖిల్, ప్రసాద్, ప్రసాద్లో సాడ్ అనే సౌండ్ ఉంటుంది. ఇలా సాడ్ కానివ్వండి, వార్ కానివ్వండి, ఎండ్ లేకుండా చూసుకునేటట్లయితే 100% చాలా బాగా కలిసి వస్తుందండి పిల్లలకి. ఎందుకంటే ఒక వ్యక్తి పాపులర్ అయ్యాడంటే ఆ పేరు ద్వారానే పవర్ వస్తుందండి. పేరులో పవర్ లేకపోతే 100% మీ పిల్లలు సక్సెస్ అయ్యే అవకాశమే లేదు. న్యూ బర్న్ బేబీకి చాలామంది నేమ్ సెలెక్షన్లో త్వరగా పెట్టేయాలి, బర్త్ సర్టిఫికేట్లో కావాలని అడుగుతుంటారు. ఒక 1 month or 2 months late అయినా పర్లేదు, కానీ ఒక మంచి నేమ్ని సెలెక్ట్ చేయండి. మీ పిల్లలకు ఇప్పుడు పెట్టిన పేరు ఒక 30 years తర్వాత కూడా పాష్గా ఉండేటట్లు ఉండాలి. ఎనీ సాంప్రదాయం మీరు తీసుకోండి, ఏ మతమైనా కానివ్వండి, హిందూ సాంప్రదాయం ఆధారంగా సంస్కృత్లో చూడండి, ముస్లిం సాంప్రదాయం ఆధారంగా, క్రిస్టియన్ సాంప్రదాయం ఆధారంగా, మీ సాంప్రదాయానికి అనుగుణంగా మంచి వైబ్రేషన్, మంచి మీనింగ్ ఉన్న పేర్లు కనుక మీరు తీసుకోగలిగితే 100% వాళ్ళకి కలిసి వస్తుందండి. ఎందుకంటే పేర్లలో పవర్ ఉండాలి, అర్థం ఉండాలి, కరెక్ట్ మీనింగ్ ఉన్నప్పుడు మాత్రమే ఆ వైబ్రేషన్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే వైబ్రేషన్ లేకుండా మీనింగ్లెస్ పేర్లు పెడితే అసలు అవి పిలవడానికి కూడా సరిగా ఉండవండి. ఎందుకంటే పేర్లో వైబ్రేషన్ చేంజ్ అవ్వాలి, సౌండ్ చేంజ్ అవ్వకూడదు. ఎందుకంటే పేరు ఎలా ఉంటుందంటే అంత మంచి వైబ్రేషన్లో పేరు పెట్టినప్పుడు మాత్రమే సక్సెస్ఫుల్ అవుతారు. ఉదాహరణకి ఒక వ్యక్తి ఏ మంత్లో అయినా అవనివ్వండి, 1, 10, 19, 28 తేదీలలో కనుక పుడితే ఇటువంటి వ్యక్తులకు ఏ లెటర్తో పేరు పెడితే చాలా బాగా ఉంటుంది. కానీ వీళ్లకు ఏ లెటర్తో పెట్టకూడదు పేరు అంటే ముఖ్యంగా పి లెటర్తో పెట్టకూడదు, ఎఫ్ లెటర్తో పెట్టకూడదు. ఇవన్నీ నెగిటివ్ లెటర్స్ వాళ్ళకి. కాబట్టి మీ పిల్లలు ఏ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టారు, ఏ విధంగా పేర్లు పెట్టాలి అనేది ఒక న్యూమరాలజీ మాత్రమే 100% మీకు సహాయాన్ని సహకారాన్ని అందిస్తుంది. కాబట్టి మీ బిడ్డలకు మీరు పేరు సెలెక్ట్ చేసేటప్పుడు న్యూమరాలజీ ద్వారా కనుక సెలెక్ట్ చేసుకోగలిగితే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. అయితే చాలామంది క్లయింట్స్ అడిగే డౌట్ ఏంటంటే, సార్ పేరు ఒకటే సరిపోతుందా లేదా ఇంటి పేరు కూడా బర్త్ సర్టిఫికేట్లోకి పరిగణలోకి తీసుకోవాలా న్యూమరాలజీ ద్వారా అని అడుగుతుంటారండి. ఎప్పుడైతే ఇంటి పేరు కూడా ఆ పేరుకి మ్యాచ్ అవుతుందో అప్పుడు మాత్రమే ఆ పేరు పవర్ఫుల్గా పనిచేస్తుంది. మీరు కొంతమందిని గమనించండి, వాళ్ళ సొంత పేరు కంటే కూడాను వాళ్ళ ఇంటి పేరు ద్వారా పాపులర్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి మీ యొక్క సర్నేమ్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. మీ సర్నేమ్తో కూడా మీ పేరు మ్యాచ్ అవుతుందా లేదా కూడా చూసుకోండి. ఇవన్నీ జాగ్రత్తలు కలిపి తీసుకున్నప్పుడు ఆ పేరు అనేది పవర్ఫుల్గా మారుతుంది. పేరులో పవర్ ఉన్నప్పుడు ఆ వ్యక్తి ఎడ్యుకేషన్లో వెళ్ళినా సక్సెస్ అవుతాడు, వ్యాపారంలోకి వెళ్ళినా సక్సెస్ అవుతాడు, ఉద్యోగంలో ఉన్నా సక్సెస్ అవుతారు. కాబట్టి మీ బిడ్డలకు బంగారు భవిష్యత్తును మీరు అందించాలనుకుంటున్నారా? న్యూమరాలజీ ద్వారా మంచి నేమ్ సెలెక్ట్ చేసుకోండి, మంచి బంగారు భవిష్యత్తును మీ బిడ్డలకు అతికించండి. Thank you.
విన్నారు కదండి గురుగారు చెప్పింది. మీకేమన్నా డౌట్స్ ఉంటే ఈ కింద నెంబర్కి కాల్ చేయండి.